హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే వర్షం బాగా వస్తుందండి మా ఇళ్ళ మా ఊర్లో. మరి మీకు వస్తుందా? హాయ్, అందరూ బాగున్నారండి? ప్లీజ్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరూను మీ లైక్లే నాకు ముందులండి కావాలి, మీ లైక్లే నన్ను ముందులకు నడిపించేదండి. దయచేసి ప్రతి ఒక్కరూనండి. మా ఇళ్ళ దగ్గర బాగా వర్షం వస్తుంది, అసలు ఫుల్గా వర్షం వస్తుంది. మా ఇంటి దగ్గర మల్లి చెట్టు ఉందని పెట్టేయండి వీడియో, రెండో వీడియో చూడండి అండి. మల్లెపూలు ఎన్ని రాలిపోయినాయో, బాగా కురుస్తుందండి. మా నారదొడ్లు అన్నీ మునిగిపోతాయండి. రైతులకి ఎంత నష్టమోనండి. రైతుల్ని ఎంత ఇప్పటి నుంచి మొదలు కుప్ప వేసే వరకు కూడా ఒడిదుడుకులేనండి, రైతుకి కష్టాలేనండి. నారుదొడ్డు మొన్నేనండి పోసింది, అక్కడికి నిన్న మొన్న వర్షం వస్తుంటే నీళ్ళు తోడొచ్చాడండి. మళ్ళీ ఈరోజు వర్షం రానే వచ్చింది. రైతుకి ఎన్ని కష్టాలోనండి. ప్రతి ఒక్కరూనండి రైతుకు ఒక లైక్ చేయండి అండి. మళ్ళీ మొన్న వీడియో పెట్టాం కలుపు మందు కొట్టి వచ్చామండి. మళ్ళీ వర్షం వస్తే అది పోయిద్దంటండి, పనికిరాదు. డబ్బులు ఆ మందుకి ఎన్ని డబ్బులు అయినాయోనండి. మాకు మిగిలేది ఏముండదండి. కూలీలకి కష్టపడితేనే మాకు అండి. ఎంత వర్షం వచ్చిందో వస్తుందో. పంటలు ఇప్పుడు నుంచి మొదలు కుప్పలు అయిపోయే వరకు ఒడిదుడుకులేనండి. కంటి మీద కునుకుండదండి రైతుకి. మాకు రైతులకి ఎన్ని కష్టాలోనండి. నారుదొడ్డి మొన్నేనండి పోసింది, మళ్ళీ మునిగిపోయింది. ఇప్పటి నుంచి మొదలండి రైతు కష్టాలు. అవి కుప్పలు వేసే వరకు కూడా చేతికి వచ్చే వరకు అంతా ఒడిదుడుకులేనండి. పాలు పోసుకునే టయానికి మళ్ళీ వర్షం వచ్చి మళ్ళీ మునిగిపోతాయి, మళ్ళీ పడిపోతాయి. పడిపోయినాయి అసలు ఆ పాలు పోసుకోవాలని అసలు పనికిరావు, తప్పల కింద వస్తాయి అన్నమాట. ఇన్ని కష్టాలోనండి రైతుకి. ఇది ఇవ్వండి మా కష్టాలు, రైతు కష్టాలు.
రైతుకు ఒక లైక్ చేయండి అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేను కొత్త అండి, వీడియో మొదలెడతాను. ఏమన్నా ద తప్పులుంటే దయతో క్షమించండి. మీ లైక్లే నాకు కావాలండి ముందుకు సాగటానికి. ఇంకెన్నో వీడియోలు, నాట్ల టైంలో నాట్ల వీడియోలు ఇంకెన్నో ఉంటాయండి, అవన్నీ పెడతానండి. ఇక మా కష్టం అదేనండి, ఇక మేము చూసుకునే కూలే అది. ఇక ఇంకా వారం రోజులకు నాట్లు రానే వస్తాయి. పైనుంచి బెంగాలీ వాళ్ళు వచ్చి మాకు నాట్లు కూడా లేకుండా చేస్తున్నారండి. వాళ్ళు వచ్చి మాకు నాట్లు ఉండట్లేదు, ప్రతి వాళ్ళు వాళ్ళతోనే వేయించుకుంటున్నారు. కూలీలకి మాకు పని ఉండట్లేదు. జై అన్నదాత, జై జై అన్నదాత. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి.